మారుతున్న కాలానుగుణంగా మనిషి తన నడవడికను, ప్రవర్తనను మార్చుకున్నాడు. మార్పు నిత్యం, మార్పు సత్యం, మార్పు అనివార్యం అనే సూక్తిని జీవితంలో ఇముడ్చుకునే ప్రయత్నం చేశాడు. కాలానుగుణంగా జరిగిన మార్పులో భాగంగా మనిషి మార్పులకు లోనవుతున్నాడు. ఈ మార్పులో భాగంగా అలవాటు చేసుకోకూడని విషయాలను అలవాట్లుగా మార్చుకుని వారి జీవితాలనే నరకప్రాయం చేసుకుంటున్న వారు ఎందరో.
ఉదాహరణకు ఇటీవలి కాలంలో యువత అడ్డదారుల్లో సులభంగా డబ్బు సంపాదించాలనే కోరికతో వివిధ రకాలైన పందాలు, బెట్టింగ్ల రూపంలో డబ్బులు కోల్పోయి ఆయుష్ అర్ధాంతరంగా ఆత్మహత్య పేరిట ముగించుకుంటున్నారు. ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్లు, బైక్ రేసింగ్లు, కోడి పందాలు, జూదం, లాటరీ అంటూ పేర్లు. అవన్నీ మనిషికి చేసే హాని, జరిగే నష్టం పూడ్చలేనిది. చరిత్ర నుంచి తెలుసుకోవాల్సిన పాఠాలు, గుణపాఠాలు ఎన్నో.
ఆనాటి భారతంలో ధర్మం తెలిసిన ధర్మరాజే జూదపు పందెంలో ఓడి నిండు సభలో ధర్మపత్ని ద్రౌపది వలవల వలిపించే స్థితికి తీసుకువచ్చాడు. ఆ సమయంలో ధర్మస్థాపకుడైన కృష్ణ పరమాత్ముడు ఆమెను కాపాడగలిగాడు. ఈనాటి భారతంలో ధర్మాధర్మాలు తెలిసి తెలియని దారి చూపవలసిన దార్శనిక దివిటీలు కావలసిన యువత ఈ పందెపు వల అనే మాయలో చిక్కుకోకూడదని, మార్పు సమాజానికి ఉపయోగపడేదిగా ఉండాలని, నేటి బాలలే రేపటి పౌరులుగా భవిష్యత్తు భారతాన్ని కాపాడతారని కోరుతూ, ఈ పందెం వల్ల ఓ కుటుంబం ఏమేం కోల్పోయిందో చక్కనైన తెలుగు జానపదంతో మీ ముందుకు వస్తున్నారు మా తరగతి విద్యార్థులు. వారిని ఆశీర్వదించండి, అభినందించండి.
దోస్తులందరినీ పట్టుకుని వచ్చేయాలి నువ్వు మన ఊరికి.
సరే. రామయ్య, రామయ్య,
చెప్పు భీమయ్య, ఇట్లా వచ్చావు?
మా ఊర్లో సంక్రాంతి సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. అక్కడ జూడం, కోడి పందాలు, ఎడ్ల పోటీలు అన్నీ ఉంటాయి. నువ్వు కూడా రా. అక్కడ వంద పెడితే రెండు వందలు వస్తాయి.
అట్లానే పోదాం పదా భీమయ్య. ఏమండి వద్దండి, ఈ జూదం ఈ కోడి పందాలు ఆడడం వల్ల ఎంతో మంది జీవితంలో ఆనందాన్ని కోల్పోతున్నారండి, వద్దండి. నీకేం తెలిసే పిచ్చి మొఖమా, ఈ జూదము మరియు ఈ కోడి పందాలు ఆడి ఎంతో సంపాదిస్తున్నారు. వంద పెడితే రెండు వందలు వస్తాయి. నేను ఆడి గెలిచి ఎంతో డబ్బులు సంపాదిస్తాను. వద్దండి, వద్దండి.
గోవులే గెలిసినాయి, గుర్రమ్మలంగినాయి, గోవులే ఊసినాయి. అనస్త జానకి వయస్త జానకి, అనస్త జానకి కోడి పందెము ఆడి ఎదస్త జానకి కోడి పందెము, అనస్త జానకి కోడి పందెము ఆడి ఎదస్త జానకి కోడి పందెము.
ముక్కుకున్న ముక్కెరేమో కోడి పందెం పాలాయ, ముక్కుకున్న ముక్కె.
కోడి పందెం పాలాయ ఆడద్దు మావా, ఆడద్దు మావా, ఆడద్దు మావా, కోడి పందెము ఆడి ఓడద్దు మావా, పాడు పందెము ఆడద్దు మావా, కోడి పందెము ఆడి ఓడద్దు మావా, పాడు పందెము.
రొమ్మలంగినాయి గోవులే ఊసినాయి, రొమ్మలంగినాయి గోవులే ఊసినాయి. అడత్త జానకి, అడత్త జానకి, అడత్త జానకి కోడి పందెము, గజస్త జానకి కోడి పందెము, అడత్త జానకి కోడి పందెము, గజస్త జానకి కోడి పందెము.
చెవులకున్న కమ్మలేమో కోడి పందెం పాలాయ, చెవులకున్న కమ్మలేమో కోడి పందెం పాలాయ. ఆడద్దు మావా, ఆడద్దు మావా, ఆడద్దు మావా, కోడి పందెము ఆడి ఓడద్దు మావా, పాడు పందెము. ఆడద్దు మావా, కోడి పందెము ఆడి ఓడద్దు మావా, పాడు పందెము.
రొమ్మలంగినాయి గోవులే గెలిసినాయి, రొమ్మలంగినాయి గోవులే గెలిసినాయి. అడస్త జానకి, అడస్త జానకి, అడస్త జానకి కోడి పందెము, గెలస్త జానకి కోడి పందెము, అడస్త జానకి కోడి పందెము, గెలస్త జానకి కోడి పందెము.
కళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయ, కళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయ. ఆడొద్దు మావా, పోవద్దు మావా, ఆడొద్దు మావా, కోడి పందెము ఆడి ఓడొద్దు మావా, పాడు పందెము. ఆడొద్దు మావా, కోడి పందెము ఆడి ఓడొద్దు మావా, పాడు పందెము.
రొమ్మలంగినాయి గోవులే గెలిసినాయి, రొమ్మలంగినాయి గోవులే గెలిసినాయి. అడస్త జానకి, అడస్త జానకి, అడస్త జానకి కోడి పందెము ఆడి గెలస్త జానకి కోడి పందెము, అడస్త జానకి కోడి పందెము ఆడి గెలస్త జానకి కోడి పందెము.
పోవద్దు మామ కోడి పందెము పోయి ఆడద్దు మామ పాడు పందెము. పోవద్దు మామ కోడి పందెము పోయి ఆడద్దు మామ పాడు పందెము.
పందెం ఏమైనా జీవితంలో నష్టపోతాం తప్ప ఉచితంగా డబ్బులు రావు. కష్టే ఫలి. నీ కష్టార్థాన్ని నిన్ను కాపాడుతుంది. పందాలు పోయి జీవితాన్ని నాశనం చేసుకోకండి. ధన్యవాదాలు.